నా మది నిండా యేసయ్యను నిలుపుకొని కొలిచెదను నేను యేసయ్యను. నా మది నిండా యేసయ్యను నిలుపుకొని కొలిచెదను నేను యేసయ్యను. హల్లెలూయా, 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 హల్లెలూయా. శ్రమలే అలలుగా ఎగిసెగిసి పాడి నా జీవితాన్ని తాకగా, శ్రమలే అలలుగా ఎగిసెగిసి పాడి నా జీవితాన్ని తాకగా, తల్లడిల్లిపోయాను, సొమ్మసిల్లిపోయాను, తల్లడిల్లిపోయాను, సొమ్మసిల్లిపోయాను. యేసయ్యా నీవే నన్ను ఆదుకున్నావు, ఓదార్చినావయ్యా. యేసయ్యా నీవే నన్ను ఆదుకున్నావు, ఓదార్చినావయ్యా. నా మది నిండా యేసయ్యను నిలుపుకొని కొలిచెదను నేను యేసయ్యను. ఒంటరి పయనములో తోడెవ్వరు లేనప్పుడు యేసయ్యా నీవే తోడైనావు. ఒంటరి పయనములో తోడే లేనప్పుడు నీవే నా తోడై నాతో నడిచావు. ఒంటరి పయనములో తోడెవరు లేనప్పుడు నీవే నా తోడై నాతో నడిచావు. నడిపించు యేసయ్య నన్ను, నడిపించు యేసయ్య నన్ను నీ మార్గంలో నిత్యము.
నీ మార్గంలో నిత్యము. నా మది నిండా యేసయ్యను నిలుపుకొని కొలిచెదను నేను యేసయ్యను. నా మది నిండా యేసయ్యను నిలుపుకొని కొలిచెదను నేను యేసయ్యను. నా దుఃఖమును పోగొట్టి సంతోషము నాకు దయచేసినావు. నా దుఃఖమును పోగొట్టి సంతోషము నాలో కలిగించినావు. నీ కృపే చాలు మాకు దేవా, నీవే చాలు మాకు యేసయ్యా. నీ కృపే చాలు మాకు ప్రభువా, నీ కృపే చాలు నాకు దేవా. నా దుఃఖమును పోగొట్టి సంతోషము నాకు దయచేసినావు. నా దుఃఖమును పోగొట్టి సంతోషమును దయచేసినావు. నీవే చాలు మాకు యేసయ్యా, నీ కృపే చాలు మాకు ప్రభువా. నీవే చాలు నాకు యేసయ్యా, నీ కృపే చాలు నాకు ప్రభువా. నా మది నిండా యేసయ్యను నిలుపుకొని కొలిచేదను నేను యేసయ్యను. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆమేన్.